My TV న్యూస్కి స్వాగతం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది అంటారు. అందుకే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే యోగా తప్పనిసరి అని చెబుతున్నారు అల్లూరు మండల MPDO Rajanikanth. ఇప్పుడు అంతర్జాతీయ యోగా దినోత్సవం దగ్గర పడుతున్న సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నాయి. దీనిలో భాగంగా ముందస్తుగా అల్లూరు మండలంలో యోగా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆవరణలో జరిగిన యోగా శిబిరం ఎంతో చక్కగా సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన MPDO Rajanikanth మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ యోగా అలవర్చుకుంటేనే ఆరోగ్యంగా ఉండగలుగుతారు అని స్పష్టం చేశారు. యోగా వల్ల శారీరకమే కాదు, మానసిక ఆరోగ్యం కూడా మెరుగవుతుంది అని వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. కళాశాల ప్రిన్సిపాల్ హరిప్రసాద్, POPRD Penchala Virendra, yoga శిక్షకుడు మల్లికార్జున, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు కొప్పు శ్రీనివాసులు, యోగా సాధకుడు శ్రీనివాసరావు, బాపట్ల సత్యవతమ్మ వీరందరూ యోగాపై తమ అనుభవాలు పంచుకుంటూ విద్యార్థులకు, యువతకు ప్రేరణ ఇచ్చారు. ఈ విధంగా ఆరోగ్యమే మహాభాగ్యం అనే మాటను నిజం చేస్తూ మనలో ప్రతి ఒక్కరికీ అవసరమైన యోగా విజ్ఞానాన్ని పంచేందుకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడింది.
దయచేసి మీరు ప్రతిరోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ యోగా కేటాయించండి. మీ ఆరోగ్యం మీ దగ్గరే ఉంటుంది.
వెంకటేశ్వర గారు అయితేనేమి అందరూ ఒక గురువులుగా ఎంతో బాగా చేస్తూ ఉన్నారు. మొన్న దాదాపు ఇసుకపల్లి కానీ మేము 4 పంచాయతీల్లో కూడా బ్రహ్మాండంగా మా ఎంపీడీఓ గారు ఎంతో చొరవ తీసుకొని చేయించారు. దీని యొక్క ఇంపార్టెన్స్ మేము కూడా తెలుసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మేము క్రమం తప్పకుండా మేము కూడా పాటిస్తున్నాము. అదే చేయమని కూడా సచివాలయ సిబ్బంది చెప్తున్నాము. సచివాలయ సిబ్బంది సార్ చెప్పినట్టు వాళ్ళు ఒక్కొక్క 50 మంది 60 మంది మ్యాప్ చేసుకొని చేయించమంటున్నారు. ఇది మొక్కుబడిగా జరిగే కార్యక్రమం కాకుండా నిజంగా మనం మనసు పెడితే మాత్రము వారందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క అందరికీ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా నిర్వహిస్తున్నందుకు మన రామకృష్ణ కాలేజీ మన యాజమాన్యానికి, ప్రిన్సిపల్ గారికి, అలాగే స్టాఫ్ అందరికీ, సహకరిస్తున్న విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు. కోఆర్డినేట్ చేస్తూ మనము డిఫరెంట్ పోస్చర్స్ని దాంట్లో మెళకువలు నేర్చుకొని చిన్న పోస్చర్ కాడి నుంచి రెండింటిని లై చేసి కాసేపు మీరు హోల్డ్ చేస్తే అదే ఆధ్యాత్మికము, అదే body physiological exercise, mental relaxation, ఈ మూడు కలిసి మీరు ఒక ఆనందాన్ని పొందుతారు. ఫస్ట్ అదే యోగం. ఆ యోగాన్ని మనం మర్చిపోతే వచ్చేది రోగం అన్నమాట. కాబట్టి మనం బాడీని, మైండ్ని ఒక మంచి కంట్రోల్లో పెట్టుకోవడానికి ఎప్పుడో మన ఆధ్యాత్మికవేత్తలు, గురువులు, ఎందుకంటే భారతదేశం అనేది సనాతన సాంప్రదాయానికి వాళ్ళు ప్రపంచానికి మొత్తాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పారు. భారతదేశం అంటే ఏదో మనం చూసే గ్లోబల్ మనం ఉండేటువంటి షేప్ అని కాదు, మొత్తం ప్రపంచాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి అనాదిగా ఎన్నో సంవత్సరాలు చెప్పింది. ఈరోజు సైంటిఫిక్గా కూడా చాలా ప్రూవ్ అవుతూ అన్ని వెస్ట్రన్ కంట్రీస్లో కూడా దీన్ని దాదాపు 200 దేశాల పైగా దీన్ని యోగా అనేది ఒక సైన్స్ లాగా దాన్ని ట్రీట్ చేస్తున్నారు. అంతకుముందు దాన్ని సైన్స్ ప్రాచుర్యం కాకుండా ఏదో సనాతనంగా చెప్తున్నారు, ఏదో పురాతనంగా వస్తున్నాయి, దాంట్లో సైంటిఫిక్ ఇది లేదని చెప్పేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఏం చెప్తున్నారంటే చాలా సైంటిఫిక్గా చెప్పడం జరిగింది అంటున్నారు.
అందరూ చాలా మంది చెప్పారు ఈరోజు. ఎందుకు చేయాలా యోగా అనేది? ప్యూర్లీ ఫ్రీ అమ్మా, అదే డబ్బులు ఇవ్వరు, అది ఉచితం. అది ఇక్కడ అల్లూరులో అయితే, మన బెంగళూరు లాంటి ఏరియా అయితే చాలా కాస్ట్. అక్కడ నెలకు 2000 రూపాయలు ఛార్జ్ చేస్తారు అనమాట మనిషి ఒక పర్సన్కి. 50 మందికి 50,000 సంపాదిస్తారు ఒక గురువు. అల్లూరులో ఫ్రీ మీకు. కేఎస్ఆర్ ఫౌండేషన్ వాళ్ళు పెట్టారనమాట. ఎవ్రీ డే కూడా మార్నింగ్ 5 నుంచి 7 వరకు ఆడపిల్లలు రావచ్చు, మగపిల్లలు రావచ్చు. మీరు వస్తామంటే వేరేగా మీకు ఇబ్బంది అనిపిస్తే వేరే సెషన్ పెడతాం. కావాలంటే మీ మ్యాట్లు వాళ్ళు మేము ఫ్రీగా ఇస్తాం మేము. కానీ ఎందుకు నేర్చుకోవాలి యోగా అనేది? యోగా అవసరం ఉందా మనకి? మాకేం బ్రహ్మాండం బాడీ బ్రహ్మాండంగా ఉంది అనుకుంటారు మీరు. కానీ వయసు అయ్యే కొద్దీ బాడీలో మార్పులు వస్తూ ఉంటాయి. 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40, 50, 60, 70 అంతవరకు పరిస్థితి. ఆడవాళ్ళు అయితే 40 నుంచి బాగా మారిపోతుంది, ఫీజుకు బాగా మారిపోతూ ఉంది, చాలా మార్పులు వస్తాయి, చాలా లావు వచ్చేస్తారు. ఈ రొమటిక్ ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, కీళ్ళ వాతం.
ఉంటుంది. అయితే మనం ఈ నడుమధ్య చూసాం, మనకి కోవిడ్ వచ్చినప్పుడు చాలామంది యోగాతో, కొంతమంది యోగా చేసేవాళ్ళు కొంత వాళ్ళు సెటరైట్ అయ్యారు. చాలామంది అంటే వాళ్ళకి ఎటువంటి ఎక్సర్సైజ్ లేని వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడటం జరిగింది. అప్పుడు కూడా మనము ఈ ఆసనాలు వేసి యోగా, వాకింగ్ ఇవన్నీ చేయటం జరుగుతుంది. అయితే ఈరోజు మనం ఈ రామకృష్ణ డిగ్రీ కాలేజీలో మీరు సార్ చెప్పినట్టు, గురువు గారు చెప్పినట్టు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మనకు తెలుసు, ప్రతి మహిళ కూడా వాళ్ళ కుటుంబంలో ఒక్కళ్ళు నేర్చుకున్నా కూడా అందరూ కూడా వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా కుటుంబం అంతా నేర్చుకున్నట్టు. అయితే ఈరోజు మాకు మన ప్రిన్సిపల్ గారు హరిప్రసాద్ గారు ఇదే కాకుండా ఈ మన కాలేజీలో మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న బీసీ కార్పొరేషన్ ఉచిత కుట్టు శిక్షణా కార్యక్రమానికి మనం అడగంగానే సారు మాకు పైన 2 గదులు ఇచ్చి ఈ మండలంలో దాదాపు 90 మందితో ఉచిత కుట్టు శిక్షణ బీసీ కార్పొరేషన్ ద్వారా అందరికి కూడా 90 రోజులు ఉచిత శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. దానికి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా మన ప్రారంభోత్సవం జరిగింది. దానికి సార్ ప్రిన్సిపాల్ గారికి వాళ్ళ అందరూ కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్లాగే మనం ఈ కుట్టు శిక్షణా కార్యక్రమంలో కూడా ప్రతిరోజు కూడా 2 షిఫ్ట్లు ఉంటాయి. ఫస్ట్ షిఫ్ట్ వచ్చేసి 45 మందితో జరుగుతుంది. సెకండ్ షిఫ్ట్ వీళ్ళందరూ 90 రోజులు ఉచిత కుట్టు శిక్షణ నేర్చుకున్న తర్వాత వాళ్ళకి ఫ్రీగా ఒక మిషను, సూయింగ్ మిషన్ ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా ఈ కార్యక్రమంలో మనకి ప్రతిదానికి కూడా మన ప్రిన్సిపాల్ గారు ఏం అడిగినా కూడా మనకంటే ఇట్లాంటి వాటికి మనకి కాలేజీ బాగా గ్రౌండ్ బాగుంది కాబట్టి అడగగానే ఇస్తున్నారు. రేపు 9వ తేదీ జరిగే ఈ మనకి ఈ మండలంలో 9వ తేదీ జరుగుతుంది యోగా కార్యక్రమం, Yoga Andhra 2025 కార్యక్రమం. దానికి దాదాపు మేము అనుకోవటం కూడా ఒక 300 మందితో ఇక్కడ యోగా కార్యక్రమం చేయాలని దాన్ని కూడా సారు మాకు ఈ కార్యక్రమానికి ఇస్తారని కోరుకుంటూ, ఇంకొకటి రెండోది ఏంటంటే అసలు మెయిన్ కార్యక్రమం యోగాంధ్ర అడగంగానే మాకు మల్లికార్జున సారు ఎవరు ఇక్కడ ఈ అల్లూరు మండలంలో ఎవరు యోగా నేర్పిస్తారు అనగానే మల్లికార్జున సార్ పేరు చెప్పంగానే ఫోన్ చేయంగానే నేను ఖచ్చితంగా సార్ అని చెప్పేసి ఒక హెడ్ మాస్టర్గా, ఒక యూపీ స్కూల్ హెడ్ మాస్టర్గా ఉంటూ వాళ్ళ శిష్యులుగా మన శ్రీనివాసరావు గారు అయితేనేమి, హరీష్ రావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీహరి రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా 4 రోజులు మాకు అందరికి కూడా నేర్పించడం జరిగింది. ఎందుకంటే మేము ఒక మండలంలో ఎంపీడీఓగా అంటే దాదాపు అన్ని సచివాలయాలకి కూడా జరిగే జిఎస్డబ్ల్యూఎస్ సర్వేలు దాదాపు 10-15 సర్వేలు జరుగుతున్నాయి. అన్ని సర్వేలతో పాటు యోగా శిక్షణ కూడా ఇప్పుడు మన జేసీ గారు ప్రత్యేకంగా తీసుకున్నారు. దానికి ఎడ్యుకేషన్ డిఈఓ గారు అయితేనేమి అందరి ద్వారా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా యోగా నేర్చుకోవాలని చెప్పడం జరుగుతుంది. నా వరకైతే నేను గత 10 రోజుల గురించి కూడా ఈ యోగా శిక్షణ గురించి మేము ప్రతి దగ్గర నిన్న బీరంగుంటలో కూడా నేర్పించడం జరిగింది. మాకు ఉపాధి హామీ కార్మికులు వీళ్ళందరూ కూడా వాళ్ళ చేత అయితేనేమి, అట్లాగే ఐసిడిఎస్ సూపర్వైజర్ల చేత అక్కడ అంగన్వాడీ కేంద్రాలు అయితేనేమి, అట్లాగే వచ్చేసి మాకు పొదుపు గ్రూపుల ద్వారా వెలుగు పొదుపు గ్రూపుల్లో ఉండే మహిళలు దాదాపు 3000 మంది ఉన్నారు. అట్లాగే 4000 మంది జాబ్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారు. అందరూ కూడా ప్రతిరోజు యోగా నేర్చుకోవాలని మేము నా మండలం తరపున నేను ఎంపీడీఓగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీనికి అందరికీ కూడా మన గురువుగారైన మల్లికార్జున సార్కి, ఈ గురువులందరికీ, అట్లాగే మన ప్రిన్సిపాల్ గారు
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీరు కూడా యోగా చేస్తారా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆరోగ్య వార్తల కోసం my TV news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.